Good morning. ఇదిగో చూడండి వంకాయ చూడండి ఎంత పెద్దగా వచ్చింది చూడండి. తెంపేస్తున్నా. ముండ్లు చూడండి ఎట్లా ఉన్నాయి, షార్ప్గా ముండ్లు. ఇదో ఒకటే కాదు, ఇక్కడ ఏందో ఉంది మరి, ఇంకొకటి కూడా ఉంది. ఈ ముళ్ళు అయితే భలే షార్పు చేసుకుంటున్నాయి. కత్తెర తెచ్చుకోలేదు, అయినా కట్ చేసే. ఇదిగో రెండు, ఇదిగో ఇక్కడ కూడా ఉంది, కాకపోతే కొంచెం చిన్నగా ఉంది, చూద్దాం తర్వాత. ఇంకొకటి ఉంది, ఇది ముండ్ల వంకాయ చూడండి, మొత్తం అట్లా షార్ప్గా ఉంటాయి ఆకులు కూడా. ఇంకా.